ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ పాదముల యొద్దకు వచ్చుచున్నాను. మా తండ్రి, మా భారతదేశమందు ఉత్తర భారతదేశంలో కుండపోత వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్, himachalpradesh, punjab లో భారీ వర్షాలకు రావి, బియాస్, సట్లేజ్, చెనాబ్ నదులు ఉగ్రరూపం దాల్చి ప్రమాదకర స్థాయికి చేరాయి. దీంతో బాగ్లిహార్ పవర్, సలాల్ ప్రాజెక్టుల గేట్లు ఏ క్షణమైనా ఎత్తే అవకాశం ఉంది. దీనిపై భారత్ ఇప్పటికే పాక్ను అలర్ట్ చేసింది. మరోవైపు జమ్మూ కాశ్మీర్ దోడా జిల్లాలో వరదలతో నలుగురు మరణించారు. పలుచోట్ల రోడ్లు, వంతెనలు ధ్వంసమయ్యాయి. మా తండ్రి, నేను నా భారతీయులు మీకు ఆయాసకరమైన విధంగా ప్రవర్తిస్తున్నట్లయితే క్షమించి, ప్రకృతిని అదుపులో ఉంచుకొని మా దేశాన్ని, మా దేశ ప్రజలను కాపాడమని యేసునామంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ పాదముల యొద్దకు వచ్చుచున్నాను. మా తండ్రి, మా భారతదేశమందు ఉత్తర భారతదేశంలో కుండపోత వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్, himachalpradesh, punjab లో భారీ వర్షాలకు రావి, బియాస్, సట్లేజ్, చెనాబ్ నదులు ఉగ్రరూపం దాల్చి ప్రమాదకర స్థాయికి చేరాయి. దీంతో బాగ్లిహార్ పవర్, సలాల్ ప్రాజెక్టుల గేట్లు ఏ క్షణమైనా ఎత్తే అవకాశం ఉంది. దీనిపై భారత్ ఇప్పటికే పాక్ను అలర్ట్ చేసింది. మరోవైపు జమ్మూ కాశ్మీర్ దోడా జిల్లాలో వరదలతో నలుగురు మరణించారు. పలుచోట్ల రోడ్లు, వంతెనలు ధ్వంసమయ్యాయి. మా తండ్రి, నేను నా భారతీయులు మీకు ఆయాసకరమైన విధంగా ప్రవర్తిస్తున్నట్లయితే క్షమించి, ప్రకృతిని అదుపులో ఉంచుకొని మా దేశాన్ని, మా దేశ ప్రజలను కాపాడమని యేసునామంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్. ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ పాదముల యొద్దకు వచ్చుచున్నాను. మా తండ్రి, మా భారతదేశమందు ఉత్తర భారతదేశంలో కుండపోత వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్, himachalpradesh, punjab లో భారీ వర్షాలకు రావి, బియాస్, సట్లేజ్, చెనాబ్ నదులు ఉగ్రరూపం దాల్చి ప్రమాదకర స్థాయికి చేరాయి. దీంతో బాగ్లిహార్ పవర్, సలాల్ ప్రాజెక్టుల గేట్లు ఏ క్షణమైనా ఎత్తే అవకాశం ఉంది. దీనిపై భారత్ ఇప్పటికే పాక్ను అలర్ట్ చేసింది. మరోవైపు జమ్మూ కాశ్మీర్ దోడా జిల్లాలో వరదలతో నలుగురు మరణించారు. పలుచోట్ల రోడ్లు, వంతెనలు ధ్వంసమయ్యాయి. మా తండ్రి, నేను నా భారతీయులు మీకు ఆయాసకరమైన విధంగా ప్రవర్తిస్తున్నట్లయితే క్షమించి, ప్రకృతిని అదుపులో ఉంచుకొని మా దేశాన్ని, మా దేశ ప్రజలను కాపాడమని యేసునామంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్.
ప్రార్థన. మా ప్రియమైన పరలోకపు తండ్రి, మీ ప్రియకుమారుడును మా రక్షకుడునైన యేసుక్రీస్తు నామములో మీ పాదముల యొద్దకు వచ్చుచున్నాను. మా తండ్రి, మా భారతదేశమందు ఉత్తర భారతదేశంలో కుండపోత వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. జమ్మూ కాశ్మీర్, himachalpradesh, punjab లో భారీ వర్షాలకు రావి, బియాస్, సట్లేజ్, చెనాబ్ నదులు ఉగ్రరూపం దాల్చి ప్రమాదకర స్థాయికి చేరాయి. దీంతో బాగ్లిహార్ పవర్, సలాల్ ప్రాజెక్టుల గేట్లు ఏ క్షణమైనా ఎత్తే అవకాశం ఉంది. దీనిపై భారత్ ఇప్పటికే పాక్ను అలర్ట్ చేసింది. మరోవైపు జమ్మూ కాశ్మీర్ దోడా జిల్లాలో వరదలతో నలుగురు మరణించారు. పలుచోట్ల రోడ్లు, వంతెనలు ధ్వంసమయ్యాయి. మా తండ్రి, నేను నా భారతీయులు మీకు ఆయాసకరమైన విధంగా ప్రవర్తిస్తున్నట్లయితే క్షమించి ప్రకృతిని అదుపులో ఉంచుకొని మా దేశాన్ని, మా దేశ ప్రజలను కాపాడమని యేసునామంలో ప్రార్థించున్నాను తండ్రి. ఆమేన్.